మద్దతిచ్చామంటే మాట మీద నిలబడాలి. ఆ విశ్వసనీయత ఉంటే మద్దతిచ్చిన వారు ఆ మాటకే కట్టుబడి ఉంటే ఇప్పుడు ఈ స్టోరీ చెప్పాల్సిన అవసరమే లేదు. ఎస్, నాడు నిండు సభ సాక్షిగా ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి టీడీపీ మద్దతు తెలిపింది. ఇప్పుడు నాలుక మడతెట్టి డబుల్ గేమ్ మొదలుపెట్టింది. ఇదే విషయాన్ని ఆధారాలతో సహా బయటపెట్టారు వైసీపీ కీలక నేత Sajjala Ramakrishna Reddy. Land titling act రాజకీయ రచ్చగా మారిన నేపథ్యంలో ఈ విషయంపై నాడు టీడీపీ సభ్యుడు పయ్యావుల కేశవ్ అసెంబ్లీ సాక్షిగా ఏమన్నారో ఒకసారి చూద్దాం. ఆ తరువాత సజ్జల మాట్లాడిన మాటలకు వద్దాం.
ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తన దగ్గర డబ్బుంటే నిర్భయంగా వెళ్ళి కొనేటువంటి పరిస్థితిని కనిపించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. 70 సంవత్సరాల పాటు ఈ భూమిని సర్వే చేయడానికి పట్టినటువంటి టైంని మనం ఇవాళ 2 సంవత్సరాలు, అఫ్ కోర్స్ టెక్నాలజీ మన దగ్గర ఉంది, మ్యాన్ పవర్ ఉంది, అయినా కూడా ఇది ఒక సాహసోపేతమైనటువంటి చర్యనే. డెఫినెట్లీ ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి బిల్లే ఇది. దీనికి మేము మద్దతు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.